Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 163 గజాలు, west south corner, 163 square yards. Super ఇల్లు అండి ఇది. మీకు Kapra Municipality లో వస్తుంది ఇల్లు. Wonderful house, 163 square yards. కింద మొత్తం పార్కింగ్ వస్తుంది, విత్ 3 Shutters వస్తాయి. Parking with 3 shutters with lift తోటి ఉన్న ఇల్లు. మీకు 2 కారు సుడాన్ వెహికల్స్ పెట్టుకోవచ్చు, 4-5 బైక్స్ పెట్టుకునేంత కార్ పార్కింగు. తర్వాత నేను ఏం చెప్తున్నానంటే మీకు 3 షట్టర్లు కూడా వస్తాయి దీంట్లో. మేజర్ పాయింట్ ఆఫ్ వ్యూ అది. Kapra Municipality లోకి వస్తుందని చెప్పాను కదా, 3 షట్టర్లు, ఇటొక రోడ్డు, ఓకే, అటొక road, west south corner. So మీకు ఇక్కడ 3 షట్టర్లు వచ్చిన ఇది ఇటువైపు. సో రెండోది వచ్చేటప్పటికి మీకు ఫ్రంట్ ఏరియాలో, ఫ్రంట్ ఎలివేషన్లో మీకు ఆల్రెడీ చూపించాను కదా, 163 sq yards, 163 గజాలు. కరెక్ట్గా బిట్ సైజ్ కూడా సూపర్గా వచ్చిందండి, మంచి సైజ్ వచ్చింది. ఈ మంచి సెమీ కమర్షియల్, అంటే ఒక సెమీ కమర్షియల్ రోడ్లో ఉంది. ఇటు రోడ్డు, ఇప్పుడు ఇటు రోడ్డు చూపిస్తున్నాను మెయిన్ రోడ్కి. సో అన్నీ ఆల్మోస్ట్ అంతా సూపర్బ్ కాలనీ అండి, వండర్ఫుల్ కాలనీలో ఉంది. నేను పార్కింగ్ యొక్క డైమెన్షన్స్తో సహా చూపిస్తాను మీకు, అంటే బెడ్రూమ్ సైజెస్ అన్ని సైజెస్ చూపిస్తాను. సో మీకు క్లియర్గా అర్థమవుతుంది. అటు ఇటు డాంబర్ రోడ్స్ వచ్చినాయి, tar roads. So parking area ఇప్పుడు మనం చూస్తుంది. పార్కింగ్ యొక్క డైమెన్షన్స్ చూసుకొని రిమైనింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇల్లు మోరల్ ఆఫ్ the construction వండర్ఫుల్గా వచ్చిందండి. 38.665. At the same time 18.965. చూడండి, పార్కింగ్ మొత్తం గ్రానైటే వచ్చింది, కంప్లీట్ గ్రానైటే. పెద్ద కార్లు, 2 కార్లు మినిమం పెద్ద సుడాన్ వెహికల్స్ పెట్టుకోవచ్చు, లేదంటే 3 కార్లు కూడా పెట్టుకోవచ్చు. గేట్ పిల్లర్తో సహా మొత్తం గ్రానైటే ఇచ్చారు, మొత్తం గ్రానైటే వచ్చిందండి పార్కింగ్. ఫాల్ సీలింగ్ డిజైన్స్ వచ్చేటప్పటికి gypsum board of fall ceiling. So ఇక్కడ ఒక చిన్న స్టోర్ రూమ్ లాగా ఇచ్చారు ఫ్రంట్లో, స్టెప్స్ కింద అటువైపు నుంచి డోర్ ఇచ్చారండి, మెయిన్ డోర్ నుంచి అటువైపు నుంచి ఇచ్చారు. తర్వాత నేను బ్యాక్ సైడ్ ఏరియాలోకి తీసుకెళ్తున్నాను. ఇక్కడ ఎగ్జాక్ట్లీ ఈశాన్య మూల ఇక్కడ బోర్ ఇచ్చారు. సో ఇక్కడ వాటర్ సంప్ అండ్ ఇక్కడ ఒక వాష్ ఏరియా లాగా కూడా ఇచ్చారు. వాటర్ సంప్ ఇచ్చారు, చాలా పెద్ద వాటర్ సంప్ అండి.
With lift provision. ఈ ఇంటికి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే లిఫ్ట్ ప్రొవిజన్, 3 షట్టర్లు, లిఫ్ట్. ఓకే, G+2. పైకి వెళ్ళడానికి స్టెప్స్ తీసుకుంటున్నాను నేను. లిఫ్ట్ కూడా వచ్చేస్తుంది. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం మనం. గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం పార్కింగు, లిఫ్ట్, చిన్న రూమ్ ఒకటి వచ్చింది. సో ఇక్కడ మళ్ళీ మనకు ఇటువైపు చూడండి. సో మనకు నార్త్ డోర్ ఇచ్చారు ఇటు నుంచి, అంటే లిఫ్ట్ ఇక్కడ వస్తుంది. సో లిఫ్ట్ ఇక్కడ వస్తుంది కాబట్టి ఇక్కడ నార్త్ డోర్ ఇచ్చి కన్స్ట్రక్షన్ చేశారు. సో ఇది ఓనర్స్ హౌస్ అనుకోండి. ఈ ఓనర్స్ హౌస్లో మనం లివింగ్ ఏరియా ఉండొచ్చు. సో పైన టెనెంట్స్కి ఇవ్వచ్చు. లోపల మొత్తం వెట్టిఫైడ్ టైల్స్, ఇవన్నీ చాలా కాస్ట్లీ టైల్స్ అండి. అండ్ ఫాల్ సీలింగ్ వచ్చినప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను, gypsum board of fall ceiling ఇది చాలా బాగా చేశారు. అండ్ మెయిన్ డోర్ వచ్చేటప్పటికి చూడండి, with carving main door. So hall యొక్క సైజెస్ చూసుకొని ముందుకెళ్దామండి. 18.430 At the same time. So ఇక్కడి నుంచి తీసుకుందాం, ఎందుకంటే ఈ ఏరియా కొంత ఏరియా డైనింగ్ కింద కన్వర్ట్ అవుతుంది. సో ఈ ఏరియా నుంచి తీసుకుందాం. హాల్ యొక్క ఓన్లీ హాల్ యొక్క size 13.890. So this is the TV area. So నార్త్లో మనం చూస్తున్నది. సో ఇక్కడ చూడండి, UPVC window ventilation purpose ఇచ్చారు. సో యూపీవీసీ విండో స్టాండ్ బై చాలా రోజులు వస్తుంది. దీని చుట్టూతా గ్రనైట్ బార్డర్ ఇచ్చారు. స్టీల్ గ్రిల్లింగ్ ఆల్రెడీ అయిపోయింది. ఇది స్టాండ్ బై చాలా రోజులు వస్తుందండి. అండ్ ఇక్కడ ఒక ఈస్ట్ డోర్ వచ్చిందండి. So this is the dining area అనుకోండి. So this is the dining area అనుకుంటే, సో డైనింగ్ ఏరియా ఇక్కడి నుంచి తీసుకుంటే ఎంత వస్తుందో చూద్దాం ఒకసారి. 7.585. At the same time దీని పొడవు చూద్దాం, 11.97, 11.795. ఓకే, సో ఇక్కడ మళ్ళీ మనకు కిచెన్ ఇచ్చారు. ఇది ఫ్రిడ్జ్ పాయింట్ అవుతుంది. ఇది దేవుడి గది. And this is the kitchen. Kitchen యొక్క సైజెస్ చూద్దాం ఒకసారి. 11.790. At the same time 10.550. So modular kitchen చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ వచ్చేసాయి. చాలా షెల్ఫ్స్ ఇచ్చేసారు. UPVC window, 4 burner stove పెట్టుకునేంత పెద్దదైన గ్రానైట్ స్టోన్ ఇచ్చారు. కింద steel wash basin, UPVC window ventilation purpose, అగ్నేయమూల కరెక్ట్గా వస్తుంది కాబట్టి. సో చాలా షెల్ఫ్స్ కాబట్టి చాలా షెల్ఫ్స్ ఇచ్చారు. అండ్ మనకి ఇక్కడ చూడండి, ఎగ్జాస్టర్ ఫ్యాన్కి, వాటర్ ప్యూరిఫైయర్కి పవర్ పాయింట్స్. సో పర్ఫెక్ట్గా అన్నీ కరెక్ట్గా సూట్ అయిపోయినాయండి, పర్ఫెక్ట్గా వచ్చేసినాయి. సో ఇక్కడి నుంచి నేను ఫస్ట్ వాష్ ఏరియా చూద్దాం. సో ఇలా వస్తే ఈస్ట్ డోర్లోంచి బయటకు వస్తే ఈ ఏరియాలో మంచి వాష్ ఏరియా ఇచ్చారు. సఫిషియంట్ వాష్ ఏరియా అండి. వాషింగ్ మిషన్స్ లాంటివి పెట్టుకోవచ్చు, గిన్నెలు అవి క్లీన్ చేసుకోవచ్చు. సఫిషియంట్ వాష్ ఏరియా, చాలా పెద్దదైన వాష్ ఏరియా. సో ఇక్కడ మళ్ళీ మనకు this is the children's bedroom. Children's బెడ్రూమ్లో 6x9 cot వేసుకోవచ్చు అంటానండి నేను. సో మీరు చూడండి, 6x9 cot వస్తుందో రావట్లేదో అని సంగతి మీకు అర్థమైపోతుంది. 12.950, at the same time 11.835. So చాలా పెద్దదైన children's bedroom. Fall ceiling excellent ఉందండి అసలు. అంటే designs, latest trend of designs వాడారు. సో మన వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. నెక్స్ట్ వచ్చేటప్పటికి వాష్రూమ్, కనెక్టింగ్ వాష్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, వెస్ట్రన్ స్టైలే వస్తుందండి వాష్రూమ్. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఒక బాల్కనీ వచ్చిందండి, చిన్న బాల్కనీ ఇచ్చింది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇక్కడ నుంచి మళ్ళీ నేను మాస్టర్ బెడ్రూమ్లోకి తీసుకెళ్తాను. సో మళ్ళీ హాల్లోకి వచ్చాను. హాల్లో నుంచి మాస్టర్ బెడ్రూమ్ వండర్ఫుల్ వచ్చిందండి. Master bedroom 14.230, 11.930. So సూపర్గా వచ్చింది. యూపీవీసీ విండో చాలా పెద్దది ఇచ్చారు, ventilation purpose. At the same time wood work చేయించుకోవడానికి shelves. So UPVC window, ventilation corner bit కాబట్టి అసలు వెంటిలేషన్ గురించి చాలా చాలా అవసరం లేదండి, ఎక్సలెంట్ వస్తుంది. సో ఇది పై వరకు టైల్స్ ఇచ్చారు. అటాచ్డ్ వాష్రూమ్లో ఇది వెస్ట్రన్ స్టైల్ వస్తుంది. దీంట్లో టబ్ వేసేసుకోవచ్చు, అంత పెద్ద వాష్రూమ్ వచ్చింది. టైల్స్ కూడా వండర్ఫుల్గా వచ్చాయి. సో డోర్ ప్యాటర్న్స్ అన్నీ ఆల్మోస్ట్ ఇలానే ఉన్నాయండి, సేమ్ డోర్ ప్యాటర్న్. ఒక మనకి మెయిన్ డోర్ ఒకటే టేక్వుడ్ డోర్, మిగతా డోర్స్ అన్ని సేమ్ యాజ్ ఇచ్చారు. సో ఇది first floor of the house. Almost second floor కూడా ఇలానే డిజైన్ అయి ఉంటుంది. ఒకసారి చెక్ చేద్దాం మనం.
So this is the second floor. కింద మొత్తం పార్కింగు, ఫస్ట్ ఫ్లోర్లో double bedroom and second floor. ఇది ఓన్లీ టెనెంట్ పర్పస్, లేకపోతే అన్నదమ్ములు అలా డిపెండ్స్ అండి. సో ఇది మళ్ళీ సేమ్ మెయిన్ హాల్. అయితే మనం ఒకటి చిన్నది మిస్ అయినాము ఇందాకటి కింద ఫ్లోర్లో. ఇక్కడ మెయిన్ హాల్ నుంచి ఇటు నుంచి వస్తే ఇక్కడ ఒక మనకు డబుల్ బెడ్రూమ్లో రెండు అటాచ్డ్ వాష్రూమ్స్ ఇచ్చారు కదా. సో ఇక్కడ ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారు మనకి. సో ఇది ఇండియన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్ వస్తుంది. సో ఇది ఒకటి మిస్ అయ్యాము మనం ఇందాక మనం చూసిన దాంట్లో. So this is the master bedroom. ఇది మాస్టర్ బెడ్రూమ్. సేమ్ సైజెస్ అండి, కొలతలన్నీ సేమ్, అందుకని సైజెస్ ఇవ్వట్లేదు. Attached washroom. So ఇది ఒకటి children's bedroom. So this is the children's bedroom. అందుకే నేను కొలతలు ఇవ్వట్లేదు. And this is the dining area. So ఇక్కడ డైనింగ్ ఏరియా వస్తుంది. అండ్ ఇది కిచెన్, పూజా రూము, కిచెన్. సో ఇక్కడి నుంచి మళ్ళీ వాష్ ఏరియా. చుట్టుపక్కల కాలనీ వండర్ఫుల్గా డెవలప్ అయిపోయిన కాలనీ అండి. మొత్తం ఇల్లులు ఉన్నాయి. మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉన్న ఇల్లు, semi commercial property. So second floor చూసేసాం ఆల్రెడీ. సో సెకండ్ ఫ్లోర్ నుంచి మళ్ళీ ఇప్పుడు థర్డ్ ఫ్లోర్లో పైకి వెళ్తున్నాం మనం పూర్తిగా. సో డోర్ వేసేసారు, ఇక్కడ డోర్ పెట్టేశారు. లిఫ్ట్కి సంబంధించిన ఒక చిన్న రూము అండ్ మంచి వాష్ ఏరియాస్, వాటర్ ట్యాంక్ సంబంధించిన areas. So this is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842, 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే latest updates వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. Thank you అండి, thank you very much. దీని ప్రైస్ వచ్చేటప్పుడు 1,80,00,000, అక్కడి నుంచి నెగోషియబుల్ అండి. Thank you అండి, thank you very much.